Mega fans అనేది అవుట్లుక్ మాత్రమే. అందులో మళ్ళీ mega fans, power fans, Allu fans ఇలా మూడు కుంపట్లు. నిష్ఠూరంగా ఉన్నా ఇదే వాస్తవం. రాను రాను ఈ గ్యాప్ మరింత వైడ్ అయిపోతుంది తప్ప దగ్గర కావడం లేదు. చరణ్కు బన్నీకి మధ్య దూరం ఆ మధ్య ఖైదీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో దగ్గర నుంచి చూసిన వారికి తెలిసింది. బన్నీ కారణంగానే గీతా మనుషులు ఎవరూ చరణ్కు నప్పడం లేదన్నది ఆయన తన బ్యాచ్ను రెడీ చేసుకున్నది వాస్తవమే. బన్నీ మనుషులు అనే వారిని తన దగ్గరకు రానివ్వడం లేదనేది తెలిసిందే. ఇక పవర్ స్టార్ ఫ్యాన్స్ అయితే వీలైనప్పుడల్లా బన్నీని టార్గెట్ చేస్తున్నారు. అది చాలాసార్లు ఇప్పటికే ప్రూవ్ అయింది. అటు చరణ్తో సరిపడడం లేదు, ఇటు పవన్ ఫ్యాన్స్తో సమస్యలు తప్పడం లేదు. అందుకే ఇక బన్నీ కూడా తన వ్యవహారాలను తాను చక్కబెట్టుకుంటున్నట్లు కనిపిస్తోంది. ఇన్నాళ్ళు మెగా ఫ్యాన్స్ మీట్ అంటే అటు స్వామినాయుడో లేదా నాగబాబో ఇలా వాళ్ళ సారథ్యంలో జరిగేవి. ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ వేరుగా మీట్ను బన్నీ కోసం నిర్వహిస్తున్నట్లు తెలిసింది. అల్లు శిరీష్ ఇప్పుడు అల్లు కమ్ బన్నీ ఫ్యాన్స్ టీంను కోఆర్డినేట్ చేసుకుంటున్నట్లు వినికిడి. నాగబాబు కూడా అటు అన్నదమ్ములతోనే ఉంటున్నాడు. స్వామినాయుడు మెగాస్టార్ బ్లడ్ బ్యాంకులో ఉంటున్నారు. అందుకే తమ ఫ్యాన్స్, తన టీం, తమ కోఆర్డినేషన్ అనే థాట్లో బన్నీ ముందుకు వెళ్తున్నట్లు వినికిడి. దీనికి సంబంధించి ఇటీవలే తొలి మీట్ కూడా జరిగినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.